హలో, ఇవాళ మనం ఒక మంచి టాపిక్ మాట్లాడుకుందాం. మైసెల్ఫ్ Bhargava Ram. మొన్న నేను ఒక పర్సనల్గా ఒక వీడియో జనాలకి రీచ్ అంటే నాకున్న ఇన్ఫర్మేషన్ కొద్దిగా షేర్ చేద్దామని చెప్పి నేను TRAI అంటే Telecom Regulatory Authority of India ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. ఎవరు చూస్తున్నటువంటి ఛానల్కి వాళ్ళే డబ్బులు పే చేయాలని డైరెక్ట్గా సబ్స్క్రైబర్స్కి గట్టిగా చెప్పడం జరిగింది. దాని రూల్స్ ఏంటో రెగ్యులేషన్స్ ఏంటో చాలామందికి అర్థం కాలేదు. ఈ వీడియో కింద ఆ రూల్స్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియో లింక్ పెడతాను, దాన్ని కూడా ఒకసారి చూ చూడండి. ఆ చూసిన తర్వాత TRAI ఏ రూల్స్ ఇచ్చింది, ఎలా ఉంది, ఇప్పుడు పరిస్థితి ఏంటని చూద్దాం. అయితే ఇప్పుడు బేసిక్గా హైదరాబాద్ మార్కెట్కి వచ్చినట్టయితే కేబుల్ ఆపరేటర్స్ వాళ్ళందరినీ కలిపి ఎంఎస్ఓస్ అంటాం మనం. ఈ ఎంఎస్ఓస్ హైదరాబాద్లో చాలామంది ఉన్నారు, like Hathway, Metro, City Cable and Q-Link channel ఇచ్చేటటువంటి మరికొన్ని సిటీ కేబుల్ ఛానల్స్ ఉన్నాయి. వీళ్ళందరూ ఇంతకుముందు ఏం చేశారంటే రీజనల్స్ వైజ్గా ఉన్నటువంటి cable tv చిన్న చిన్న ఆపరేటర్లు, అంటే మనం రూరల్ ఏరియాలో చూస్తే ఒక విలేజ్, ఒక మండలం, ఒక జిల్లా స్థాయి ఉన్నటువంటి కేబుల్ ఆపరేటర్లు అందరూ ఒకే చోట దగ్గరికి వచ్చి ఒక సర్వర్ని ఇచ్చి ఆ సర్వర్ నుంచి paid channels ఏవైతే ఉన్నాయో ఆర్ ఇంగ్లీష్, హిందీ, తెలుగు ఏ ఏ ఛానల్స్ అయితే ఇండియాలో రిజిస్టర్ అయినటువంటి బార్క్లో రిజిస్టర్ అయిన ఛానల్స్ ఏమున్నాయో అవి ప్రసారం చేస్తూ వచ్చినాయి ఇప్పటిదాకా. అయితే ఇవాళకి మనం ఆంధ్రప్రదేశ్లో చూసినట్టయితే ఆర్ ఇరు రాష్ట్రాల్లో చూస్తే నైన్టీన్ రిజిస్టర్డ్ బార్క్ ఛానల్స్ ఉన్నాయి. అవి ఏంటి? ఎక్స్క్లూజివ్ న్యూస్ ఛానల్స్ అనమాట. ఈ పంతొమ్మిది రిజిస్టర్డ్ బార్క్ ఛానల్స్ కాకుండా లోకల్ కేబుల్ ఛానల్స్ ఉన్నాయి. హైదరాబాద్లో చూసినట్టయితే బీసీఎన్ అని, ఐఎన్బి న్యూస్ అని అండ్ ముక్తా టీవీ అని ఇలాంటి కేబుల్ ఛానల్స్ ఇంకొక తొమ్మిది ఉన్నాయి. ఈ తొమ్మిదికి పంతొమ్మిదితో పాటు ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్స్ కూడా వచ్చినాయి. అంటే యూట్యూబ్ వాళ్ళు కూడా న్యూస్ అందిస్తున్నారు, రకరకాల వ్యూస్ ఇస్తున్నారు, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా మనకు టీవీలోనే ప్రసారం అవుతాయి. ఇది కాకుండా ఎంటర్టైన్మెంట్ ఛానల్ సపరేట్, అంటే maa tv కానీ, జీ టీవీ కానీ, జెమినీ కానీ, సన్ కానీ. అయితే ఇప్పుడు బేసిక్ ప్రాబ్లం ఎక్కడొచ్చింది అంటే ఒక నెల రోజుల నుంచి హైదరాబాద్లో ఎటువంటి Pay channels టీవీలో రావటం లేదు, ఓన్లీ ఫ్రీ ఛానల్సే వస్తున్నాయి. ఇవాళ నేను one of the M S O operator Hathway వాడిని అడిగినప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే కంప్లీట్ హ్యాత్వేని పదిహేను వందల కోట్ల రూపాయలకి బాంబేలో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉండి కొద్ది ఇప్పుడిప్పుడే సక్సెస్లోకి వస్తున్నటువంటి Reliance Jio T V Hyderabad and ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కేబుల్ ఆపరేటర్స్ని పదిహేను వందల రూపాయలకి కొనేయడం జరిగింది. ఈ పదిహేను వందల కోట్లు వాడికి చేరటాన వాడు ఆల్రెడీ కేబుల్ లైన్ అనేది వేరే వాళ్ళకి ఇచ్చేశాడు. ఇప్పుడు jio tv హ్యాండ్ ఓవర్లో ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ అన్నీ ఉన్నాయి. అయితే ఇక్కడ బేసిక్ ప్రాబ్లం ఎక్కడొచ్చింది అంటే స్టార్ ప్యాకేజ్ కానీ, జీ ప్యాకేజ్ కానీ ఆర్ ఇంకేదన్నా ఎంటర్టైన్మెంట్ ఛానల్ ప్యాకేజ్ మీరు తీసుకున్నట్టయితే నార్త్ సైడ్ ఒకరి తీరైనటువంటి కాస్ట్ ఉంది, సౌత్ ఇండియా సైడ్ ఒక తీరైన కాస్ట్ ఉంది. రెండోది, కేబుల్ ఆపరేటర్లకి ఒక తీరైనటువంటి కాస్ట్ పెట్టారు. ఫస్ట్ డిస్కషన్లో అసలు ఎందుకు ఇంత ఇబ్బంది ఏర్పడితే, నేను లాస్ట్ టైం వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసినట్టు బ్లాక్ మనీని వైట్గా చేయడానికి ఈ ట్రాన్స్పరెన్సీ అనేది ఉండాలి. ఛానల్ పెట్టే ఖర్చుకి వచ్చిన సబ్స్క్రైబర్స్కి ప్లస్ బ్లాక్ మనీని వైట్గా వాడుకోవడానికి ప్రతి ఒక్కడు ఒక్కొక్క ఛానల్ పెట్టుకొని ఆ ఛానల్ ద్వారా ఇంత ఖర్చు చూపించేసుకొని వాళ్ళు గవర్నమెంట్కి సంబంధించినటువంటి సపోర్ట్తో కొన్ని ఛానల్స్, పార్టీ సపోర్ట్తో కొన్ని ఛానల్స్, బ్లాక్ మనీతో కొన్ని ఛానల్స్ నడుస్తున్నాయి. కాబట్టి దీనికి కూడా ఒక పర్ఫెక్ట్ సిస్టమ్ అనేది ఉండాలి అని ఒక డిమాండేషన్ కాన్సెప్ట్లో TRAI అనేది ఫస్ట్ టైం నిర్ణయం తీసుకుంది. అయితే డిమాండేషన్ అప్పుడు జనాలు ఏ విధంగా ఏటీఎంలో క్యూలు కట్టి ఇబ్బంది పడ్డారో అదేవిధంగా ఇప్పుడు కూడా దీని ఇంప్లిమెంటేషన్లో చాలా మిస్టేక్స్ అనేవి జరిగినాయి. ఆ మిస్టేక్స్ వల్ల ఇవాళ కన్జ్యూమర్ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒకసారి మనం ఈ వీడియోలో కంప్లీట్గా చర్చించుకుందాం. మేజర్గా న్యూస్ ఛానల్స్, ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ రీజనల్లో హయ్యెస్ట్గా ఉన్నటువంటివి తెలుగు ఛానల్స్. మనం ఇందాక మాట్లాడుకున్నట్టు కంప్లీట్ థర్టీ టూ ఛానల్స్ అనేవి MSO మీకు ప్రొవైడ్ చేస్తూ ఉంటే, జీ కానీ అండ్ స్టార్ కానీ మిగతా ఛానల్స్ కానీ కంప్లీట్గా ఇవి ఒక టెన్ ఛానల్స్ ఎంటర్టైన్మెంట్ గురించి తీసుకుందాం మనం. సో ఈ ఫార్టీ టూ ఛానల్స్ రీజనల్ లాంగ్వేజెస్లో తెలుగులో కన్నా హయ్యెస్ట్ ఎక్కడా కూడా లేవు. అయితే తీసుకున్న నిర్ణయం సెంట్రల్ గవర్నమెంట్లో తీసుకుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కువ ఎక్కడ మార్కెట్ రీసెర్చ్ చేసి తీసుకున్నారంటే వాళ్ళు గుజరాత్, బీహార్, మధ్యప్రదేశ్ ఇలాంటివి చూసినట్టయితే వాళ్ళ కొన్ని కేబుల్ ఛానల్స్ ఉన్నాయి. మ్యాక్సిమం అక్కడ హిందీ ఫాలో అవుతారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఒక సబ్ టీవీ ప్యాకేజ్ తీసుకున్నాం అనుకోండి, సబ్ టీవీ వాడు అంటే సోనీ నెట్వర్క్లో Sony Network వాడు ఒక రెండు ఎంటర్టైన్మెంట్ ఛానల్స్, కలర్స్ లేకపోతే నెకలోడియన్ ఒక పిల్లల ఛానల్, సోనీ సిక్స్ లాంటి ఒక ఐపీఎల్ సందర్భంగా ఒక రెండు ఛానల్, ఇంకో రెండు ఇస్తాడు. అంటే వాడు ఒక ముప్పై రూపాయలకి సోనీ నేను చూడగలను ఒక ఫిక్స్ అయిపోయింది. కానీ when it comes to తెలుగులో రీజనల్ ఛానల్స్ వచ్చేటట్టయితే నాకు దాదాపు twenty two channels news channels ఉన్నాయి, ten channels serials and movies ఇచ్చే ఛానల్స్ ఉన్నాయి. అండ్ దీనికి ప్యాకేజ్ చూస్తేనేమో స్టార్ ఒకటి, బిగ్ షో ప్లే చేస్తున్న వాళ్ళు, జీ ఒకటి, ETv ఒకటి, జెమినీ, వీళ్ళు నలుగురు ఎక్కువ చేస్తున్నారు. అయితే స్టార్ వాడు తీసుకున్న ప్యాకేజ్ ఏదైతే ఉందో రీజనల్ ప్లాన్ వస్తే మీకు Star Plus and Star Movies, Star Maa, Star Maa movie, Star Gold ఇలా ఒక రీజనల్లో తీసుకున్నాడు. జీ వాడు అలానే తీసుకున్నాడు, జీ మూవీస్, జీ తెలుగు, మిగతావి. ETv చూసినట్టయితే అన్నిటికన్నా తక్కువలో రీజనల్ లాంగ్వేజ్ ఇస్తున్నవాడు ఒక రకంగా ETV అనే చెప్పొచ్చు. ఓవరాల్గా ఇరవై ఐదు రూపాయలకే అన్ని ఛానల్స్ ప్రొవైడ్ చేస్తున్నాడు. అరౌండ్లీ సిక్స్టీన్ ఛానల్స్ సంథింగ్ వీళ్ళవే ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ ఛానల్స్ అన్నీ ఇంతకు ముందు లెక్క చూసి ఇప్పుడు ఒకసారి లెక్క చూద్దాం. ఒక కేబుల్ ఆపరేటర్ ఫర్ ఎగ్జాంపుల్ అందాజాగా మీ దగ్గర మూడు వందల రూపాయలు తీసుకున్నాడు అనుకోండి. మూడు వందల రూపాయల్లో మీకు ఇంతకుముందు ఈ ఛానల్స్ అన్నీ వచ్చేవి. దీనికి ఇంతకుముందు జిఎస్టీ లేదు, కొత్తగా లాస్ట్ ఇయర్ నుంచి దీనికి జిఎస్టీ యాడ్ అయింది. ఓవరాల్గా మీకు మూడు వందల రూపాయల్లో వాడు ఛానల్స్కి స్ట్రైట్గా కడుతుంది కేవలం డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
ఈ డెబ్బై ఐదు రూపాయలకి వీళ్ళ కరెంటు ప్లస్ మినిమం ఒక ఇరవై ఐదు వేల రూపాయలు సీనియర్ ఎగ్జిక్యూటివ్ జీతాలు ఉన్నట్టయితే, అండ్ ఒక నూట యాభై మంది ఒక కేబుల్ ఆపరేటర్ కింద పనిచేస్తారు. అంటే వైర్ లాగేవాడి దగ్గర నుంచి సర్వర్ని హ్యాండిల్ చేసేవాడి దాకా ఇది చూసినట్టయితే వాళ్ళ జీతభత్యాలు ప్లస్ ఒక కరెంటు బిల్లులు ఇవన్నీ కలిపి ఇంకొక నూట యాభై రూపాయలు వేసుకోవచ్చు. అంటే ఓవరాల్గా వాడికి ఇక్కడ two hundred and twenty five rupees seventy five rupees profit వస్తుంది ఇప్పటి వరకు. ఈ సెవెంటీ ఫైవ్ రూపీస్ ప్రాఫిట్లో ఒక ఏరియాలో మినిమము పన్నెండు లక్షల కనెక్షన్స్ ఉంటాయి. అంటే పన్నెండు లక్షల సెటప్ బాక్స్ ఉంటాయి. పన్నెండు ఇంటూ యావరేజ్ వంద రూపాయలు వేసుకుంటే వాడికి వచ్చేటటువంటి నెలసరి ఆదాయము ఒక రీజనల్గా, అంటే ఖైరతాబాద్ లాంటి ఒక చిన్న ఏరియా తీసుకుంటే ఆర్ కల్లెకడికపుల్ లాంటి ఒక ఏరియా తీసుకుంటే పన్నెండు లక్షల రూపాయల్లో వాడి ఖర్చులన్నీ బొంగ వాడికి నెలకి మూడు నుండి నాలుగు లక్షల రూపాయలు మిగులుతున్నాయి. ఒక హైదరాబాద్ సిటీలోనే మూడు నుండి నాలుగు లక్షల రూపాయలు ఒక MSO ఆపరేటర్కి మిగులుతుంటే, ఇదే కొద్దిగా వ్యాస్ట్గా ఉన్నటువంటి విజయవాడ, ఏలూరు, విజయనగరం, వైజాగ్ లాంటి పరిస్థితుల్లో కేబుల్ ఆపరేటర్లది ఇప్పటిదాకా చాలా పెద్ద మొత్తంలో పెద్ద చేయిగా ఉంది. సింహభాగంలో దాదాపు ఈ టీవీ ఛానల్స్ మీద వచ్చేటటువంటి మీరు కట్టే ప్రతి డబ్బులు కూడా MSO ఆపరేటర్, కేబుల్ ఆపరేటరే ఎక్కువ మిగిల్చుకోవడం జరిగింది. అయితే నేను విజయవాడ సిటీ కేబుల్ హెడ్స్ తోటి మాట్లాడినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి విషయం ఏంటంటే, ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నటువంటి కేబుల్ ఆపరేటర్లని ఏ రోజు వాళ్ళకి సరైన గౌరవం లేదు, ఎవరి దగ్గర ఎంత డబ్బులు వస్తున్న ట్రాన్స్పరెన్సీ లేదండి. ఈ యాక్చువల్గా మేము ఈ రూల్స్ని మేము యాక్సెప్ట్ చేస్తాం, ఎందుకంటే మా కింద ఉన్నటువంటి సబ్ ఎగ్జిబిటర్ ఎవరైతే ఉన్నారో ఎగ్జిబిటరు రూరల్ ఛానల్లో చిన్న చిన్న మండల స్థాయిలో ఇచ్చే వంద రూపాయలు నూట ఇరవై రూపాయలకి వాళ్ళు ఇవే ఛానల్స్ ఇస్తున్నారు. అంటే ఇక్కడ సిటీలో మీకు ఆరు వందల ముప్పై ఛానల్స్ కవర్ అవుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక setup box M S O cable operator చూస్తే అదే టౌన్స్కి వచ్చేసరికల్లా మూడు వందల ఛానల్స్ కవర్ అవుతున్నాయి. అదే మీరు గ్రామ స్థాయిలో వచ్చేసరికల్లా వంద ఛానల్స్ దాకా కవర్ అవుతున్నాయి. అంటే ఇక్కడ మీకు నూట ఇరవై రూపాయలు ఊళ్ళల్లో, రెండు వందల రూపాయలు టౌన్స్లలో, మూడు వందల రూపాయలు మెట్రోపాలిటన్ సిటీస్లలో MSO ఆపరేటర్స్ వసూలు చేస్తున్నారు. కింద మనం చెప్పినట్టు ఇక్కడ వంద ఛానల్స్ ఇస్తున్నటువంటి రూరల్ ఛానల్ వాళ్ళు నూట ఇరవై రూపాయలు, రెండు వందల ఛానల్స్ అప్లై చేస్తున్నటువంటి సిటీ వాళ్ళేమో అంతే దాకా ఛార్జ్ చేస్తున్నారు. ఆరు వందల ముప్పై ఛానల్స్ ఇస్తున్నటువంటి మెట్రోపాలిటన్ సిటీస్లో మూడు వందల రూపాయల దాకా కేబుల్ ఆపరేటర్లు చేస్తున్నారు. మరి ఇదే ఛానల్ ఇరవై ఐదు రూపాయలు అందరికీ పడుతున్నప్పుడు, for example will take star Maa తీసుకుంటే ఇరవై తొమ్మిది రూపాయల ప్యాకేజ్ తీసుకుంటే వంద రూపాయలు కట్టేవాడికి నూట ఇరవై రూపాయలు అనేది కష్టం అవుతుంది, ఇక్కడ కష్టం అవుతుంది. అదేవిధంగా ఆరు వందల ముప్పై ఛానల్స్ ఇచ్చేవాడికి ఇరవై తొమ్మిది రూపాయలు, ఇలా ప్రతి ఒక్క ఛానల్స్కి వేసుకుంటే ఎంత బర్డన్ అవుతుంది. సో ఈ డౌట్స్ తోటి వీళ్ళకి ఎవరికి కూడా ఛానల్స్ తోటి సరైనటువంటి అగ్రిమెంట్ లేదు. కేబుల్ ఆపరేటర్స్, MSO ఆపరేటర్స్ ఛానల్స్తో చేసే అగ్రిమెంట్ని క్యారేజ్ అగ్రిమెంట్స్ అంటారు. ప్రతి ఇయర్ కూడా మేము మీ ఛానల్ని సప్లై చేస్తున్నందుకు మాకు ఇంత రెంట్ పే చేయాలి అని చెప్పి ప్రతి కేబుల్ ఆపరేటర్ కానీ డిటిహెచ్ వాడిని ఛానల్ నుంచి ఇంత మనీ తీసుకుంటాడు. ఎప్పుడైతే star maa వాడు ఇరవై తొమ్మిది రూపాయలు చేశాడో అది వాడికి పడే కాస్ట్, వాడు చేసే ప్రోగ్రామ్స్కి కానీ వాడి జీతాలకు కానీ లేకపోతే జీ వాడికి పడే జీతాలకు కానీ వీళ్ళు చేసేటటువంటి కాస్ట్ ఏదైతే ఉందో వీడి మెయింటెనెన్స్ ఇష్యూస్తో తీసుకుంటాడు. ఎందుకు అంటే ఇప్పుడు జీ వాడు కానీ స్టార్ వాడు కానీ కేబుల్ ఆపరేటర్తో అగ్రిమెంట్ చేసినప్పుడు ఒక రేట్ ఉంటుంది, అదే డిటిహెచ్లో అంటే టాటా స్కైతో ఒక రేటు, సన్తో ఒక రేటు అండ్ ఎయిర్టెల్తో ఒక రేటు ఉంటుంది, వాళ్ళ వాళ్ళ సబ్స్క్రిప్షన్ బట్టి అది వాళ్ళ ఇండివిజువల్ చాయిస్ ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటినీ ట్రాన్స్పరెన్సీ కోసం ఇండియా కేవలం మొత్తం కలిపి ఒకటే చేయాలి, వీళ్ళందరూ ఒకటే చూడాలి అన్నప్పుడు ఈ తారతమ్యాల వల్ల బేరేజ్ అనేది ఏర్పడుతుంది. ఇది ఏర్పడటం వల్ల కన్జ్యూమర్ అనేది ఎంత లాస్ అవుతున్నాడు అనేది ఇక్కడ మనం ముఖ్యంగా చూడాల్సిన అంశం. సింపుల్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే నేను ఒక ఇంట్లో నాకు ఆరు వందల ముప్పై ఛానల్స్కి మూడు వందల రూపాయలు కడుతున్న ఇన్ని సంవత్సరాలుగా సిటీలో ఉన్నందుకు నాకు ఓవరాల్గా నేను చూసేవి పది ఛానల్సే. ఎలా పది ఛానల్స్ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో వాళ్ళు ఒక రెండు సీరియల్స్ చూద్దారనుకుందాం, నేను ఒక రెండు స్పోర్ట్స్ చూస్తాను, ఇంగ్లీష్ మూవీస్ కానీ లేకపోతే ఇంకొక రెండు చూస్తాను, పిల్లల కోసం ఇంకొక రెండు ఛానల్స్, అందరం కలిసి చూసేది ఓవరాల్గా రాజకీయ పరిస్థితులు, ఇప్పుడు పొలిటీషియన్స్ నడుస్తుంది కాబట్టి రాజకీయ పరిస్థితులు ఇంకో రెండు ఛానల్స్, అంటే మొత్తం మేము చూసేది పది ఛానల్స్ మాత్రమే. పది ఛానల్స్కి నేను పల్లెటూరులో చూసినా, తెలుగు వాడికి చెప్తున్నాను, మేము పల్లెటూరులో చూసినా ఎక్కువ మంది అంటే major of the eighty percent of the population ఈ పది ఛానల్నే ఫాలో అవుతారు. అండ్ సిటీస్ చిన్న చిన్న టౌన్స్ ఖమ్మము, ఏలూరు, సూర్యాపేట లాంటి ఊళ్ళల్లో ఈ పది ఛానల్సే ఫాలో అవుతారు. మెట్రోపాలిటన్ సిటీలో పది ఛానల్ అవుతారు. ఎక్సెప్షనల్ కేసులో ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఏ డిస్కవరీకో లేకపోతే యానిమేషన్ వాడి ఇంట్రెస్ట్ కాబట్టి నేషనల్ న్యూస్కో వెళ్తాడు. కానీ ఈ పది ఛానల్స్ గురించి చూస్తే ఓవరాల్గా మీరు ఇండివిజువల్ ఒక ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ఇది దాదాపు పన్నెండు రూపాయల నుండి పదిహేను రూపాయలు ఒకడు, లేదా ప్యాకేజ్ రూపంలో చూస్తే ఇరవై ఐదు రూపాయ ఇరవై రూపాయల నుండి ముప్పై ఐదు రూపాయల దాకా ఒక ప్యాకేజీ ఉంది. సో మనం సింప్లిఫై చేయడం కోసం ఈ పది ఛానల్స్ని యావరేజ్ కింద చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఛానల్లో మనము పదిహేను రూపాయల కింద చూసామంటే కొత్త రూల్ ప్రకారంగా పది ఇంటూ పదిహేను రూపాయలు అంటే నూట యాభై రూపాయలు నేను ఓన్లీ ఈ పది ఛానల్స్ చూడటం కోసం పే చేయాలి. ఇప్పుడు నాకు కరెంటు వచ్చి ఇంటర్నెట్ ద్వారా టెలికాస్ట్ అవుతున్నందుకు బేసిక్ ప్యాక్ ఏదైతే ఉందో అంటే ఇరవై రెండు ఛానల్స్ తెలుగులో ఫ్రీ న్యూస్ ఛానల్స్ ఇస్తాము అని చెప్తున్నటువంటి కేబుల్ ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బేసిక్ ప్యాకేజ్ వచ్చేసి నూట ముప్పై రూపాయలు కడుతున్నారు. సో నూట యాభై ప్లస్ నూట ముప్పై దీని మీద దాదాపు రెండు వందల ఎనభై రూపాయలకి జిఎస్టీ పడుతుంది నాకు. ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కట్టాలి నేను. సో నేను చూస్తుంది పది ఛానల్సే, బేసిక్ ప్యాక్ నూట ముప్పై రూపాయలు ఉంది. ఇది ఊళ్ళల్లో కూడా అదే కాస్ట్ పెట్టారు, ఇప్పుడు సిటీస్లో కూడా అదే కాస్ట్ పెట్టారు. ప్లస్ రెండు వందల ఎనభై రూపాయల మీద జిఎస్టీ పెట్టాలి అంటే దాదాపు ఏమవుతుంది, నాకు మూడు వందల చిల్లర దాటిపోతుంది. దానికి తెలివిగా ఏం చేశారు, జీ వాడు, తర్వాత హ్యాత్వే వాడు, తర్వాత siti cable వాడు రకరకాల ప్యాకేజీలతో వచ్చారు. ఎలా వచ్చారు, నాలుగు తెలుగు ఛానల్స్ ఇస్తాం, ఇరవై రెండు ఫ్రీ ఛానల్స్ ఇస్తాం, ఒక స్పోర్ట్స్ ఛానల్ ఇస్తాం. బేసిక్ ప్యాక్ రెండు వందల యాభై నుంచి స్టార్ట్, మూడు వందలు లేదా మూడు వందల యాభై. ఇక్కడ ఏమవుతుంది, నీకు గవర్నమెంట్ ఏం చెప్తుంది, నువ్వు ఏ ఛానల్ చూస్తే ఆ ఛానల్కి డబ్బులు కట్టమంటుంది. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడు, వీడికున్న తక్కువ క్యారేజ్ అగ్రిమెంట్లో ఎవడైతే ఉన్నాడో, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ప్యాకేజీని వాడే ఫిక్స్ చేసి మన మీద బలవంతంగా రుత్తున్నాడు.
సో ఇప్పుడు ఈ మూడు వందల యాభై రూపాయలు నేను కడితే నాకు కావాల్సిన చాయిస్ కాదు, కేవలం వాడిచిన ఛానల్సే వస్తాయి. ఈ ఇష్యూనన్నిటికీ పెద్ద పీట వేయడానికి ఈ ఇష్యూని మంచిగా క్యాష్ చేసుకుంటున్న వాడు ఇప్పుడు ఎవరైనా ఉన్నారు అంటే వాడు బ్యాక్ టు రిలయన్స్ jio. వీడెవడు, వీడి పరిస్థితి ఏంటి అనే ఒక పాయింట్ చూస్తే ఇక్కడ jio రిలయన్స్ జనాలకు మంచి చేసిందా చెడు చేసిందా అని మాట్లాడుకొని మనం ఈ టాపిక్లోకి వెళ్దాం. ఇంతకుముందు రోమింగ్లోకి వెళ్తే vodafone కి మూడు వేల ఐదు వందల రూపాయలు బిల్లు కట్టిన సందర్భాలు ఉన్నాయి. తర్వాత నాకెందుకు ఇంత బిల్లు వచ్చింది అని పోస్ట్ పెయిడ్ ఎయిర్టెల్ వాడు లేకపోతే vodafone వాడు బిఎస్ఎన్ఎల్ వాడు గొడవపడి నేను లైవ్లో అవుట్లెట్ల ముందు కొట్టుకోవడం చూసిన సందర్భాలు ఉన్నాయి. అయితే వాటన్నిటినీ ఆటోమేటిక్గా మార్కెట్ని తెలియకుండా క్యాప్చర్ చేసిన వాడు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే jio. jio సిమ్స్ ఎప్పుడైతే మార్కెట్లోకి వచ్చినాయో వీడి కాన్సెప్ట్ని తట్టుకోవడానికి ఇంటర్నెట్ ప్యాకేజీని ఫ్రీ చేశారు, అవుట్ గోయింగ్ ఫ్రీ చేశారు, రోమింగ్ని ఫ్రీ చేశారు. ఇప్పుడు వీళ్ళు కూడా మూడు వందలు రెండు వందల రూపాయల ప్యాకేజీలోకి వచ్చేసారు. సో ఒక రకంగా jio రావటాన వాడు మార్కెట్ని క్యాప్చర్ చేస్తాడు. అదే విషయం ఇప్పుడు టీవీలో కూడా జరుగుతుంది. ఎప్పుడైతే MSO ఆపరేటర్స్లో గవర్నమెంట్కి ఇష్యూస్ ఉన్నాయో వీళ్ళతో పాటు కన్జ్యూమర్ ఎట్లయితే ఇబ్బంది పడుతున్నారో, మీరు jio tv తీసుకుంటే టీవీ వాడేస్తున్నాడు, హండ్రెడ్ జీబీ స్పీడ్ ఉన్నటువంటి ఇంటర్నెట్ టీవీ తోటి రన్ అవుతుంది ఇది. ఆ స్పీడ్కి సంబంధించినటువంటి మోడెం కూడా వాడేస్తున్నాడు. ప్లస్ అన్ని ఛానల్స్ వరల్డ్ అవైలబుల్ అన్ని ఛానల్స్ వస్తున్నాయి. అయితే ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళు స్మార్ట్ టీవీ తోటి యూట్యూబ్లో చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కేబుల్ ఆపరేటర్లు ఉన్న వాళ్ళు అన్ని ఛానల్స్ ఇవ్వలేకపోతున్నారు కాబట్టి ప్రతి న్యూస్ ఛానల్ ఇప్పుడు యూట్యూబ్ లైవ్ ఇస్తున్నారు. లేదా ప్రతి ప్రోగ్రాము ఫర్ ఎగ్జాంపుల్ మా ప్యాకేజ్ మొత్తం హాట్స్టార్తో లింకప్ అయి ఉంది. హాట్స్టార్లో క్రికెట్ చూడటం కానీ, లేకపోతే మాలో వచ్చే సినిమాల్ని హాట్స్టార్లో చూడటం కానీ, లేకపోతే ఇంకో జీ వాడో సోనీ టీవీ వాడి సినిమాల్ని Amazon Prime వాడు తీసుకోవటం కానీ స్మార్ట్ టీవీ ఉన్న వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇప్పటిదాకా ఊళ్ళో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళందరినీ ఎట్ ఏ టైం క్యాప్చర్ చేయడానికి jio వాడు సంసిద్ధమయ్యాడు. ఇప్పుడు హైదరాబాద్లో చూస్తే గత సిక్స్ మంత్స్లో వాడు hathway cable ఉన్న ప్రతి చోట వాడి హై ఎండ్ కేబుల్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. ప్లస్ jio వాడు is not encouraging any man power. వాడు ఆటోమేటిక్గా రిమోటింగ్తోనే వాడు ఛానల్ని హ్యాండిల్ చేస్తా అని చెప్తున్నాడు. జియోతో ఉన్నటువంటి ఏంటంటే కేవలం ఐదు వందల రూపాయలు, అంటే ఫస్ట్లో ఐదు వందల ఒక్క రూపాయల ఫోన్, తెల్ల ఫోను, ఎర్ర ఫోను, శాంసంగ్ ఫోన్ ఎలా అయితే వాడు ఫస్ట్ మొబైల్ తీసుకొచ్చి ఒక రిక్షా వాడు కూడా ఫోన్ మాట్లాడాలి అని ధీరుభాయ్ అంబానీ ఒక విజన్ తోటి ఎలా వచ్చాడో jio tv కూడా అలానే విజన్తో వచ్చి వాడి దగ్గరే టీవీ తీసుకోవాలి, వాడి దగ్గరే మోడెం తీసుకోవాలి, ఇంటర్నెట్ కూడా వాడే ఇస్తాడు. కేవలం మీరు కట్టాల్సిన నెలకి ఐదు వందల రూపాయలు మాత్రమే. నెలకు ఐదు వందల రూపాయలు కడితే మీకు హండ్రెడ్ జీబీ ఇంటర్నెట్ ఉంటుంది, ఏ ఛానల్ అన్నా వస్తుంది. అండ్ మీరు పర్టికులర్గా కంప్లైంట్ చేసి కేబుల్ ఆపరేటర్ తోటి అనేవి ఇష్యూ ఉండవు. ఇది మేజర్గా వాడిస్తున్నటువంటిది. ఆల్రెడీ ఇది బాంబేలో నడుస్తుంది. వన్ ఆర్ టూ మంత్స్లో ఎలక్షన్స్ హడావిడి అయిపోయిన తర్వాత ఎలక్షన్ కోడ్ వెళ్ళిపోయాక హైదరాబాద్ అండ్ మిగతా ఆంధ్రప్రదేశ్ టౌన్స్లలో ఇది ఇంప్లిమెంట్ అయ్యే ఛాయిస్ ఉంది. అయితే ఆల్రెడీ టీవీ ఉన్న వాళ్ళకి jio tv పెట్టుకోవచ్చా లేదా అనేది ఒక ప్రశ్నార్థకం. దానికి ఆల్టర్నేట్గా చాలామంది ఇప్పుడు అమెజాన్ స్టిక్ వాడుతున్నారు. అమెజాన్ స్టిక్ వాడినప్పుడు అమెజాన్ టీవీ ఎలా వస్తుందో, Amazon Prime వీడియోస్ ఎలా వస్తాయో అలానే స్మార్ట్ టీవీ ఉన్నవాడు ఎంజాయ్ చేస్తున్నాడు. మరి ఊళ్ళలో ఛానల్స్కి వచ్చినప్పుడు కేబుల్ ఆపరేటర్లు jio టీవీని స్వాగతిస్తారా? jio వాడనేవాడు లోపలికి వస్తే MSO ఆపరేటర్లు అసలు వీళ్ళు ఛానల్స్తో ఉన్న అగ్రిమెంట్ని ఏం చేస్తారనేది ఇంకొక ప్రశ్న ఉంది. అయితే ఛానల్ ఇప్పుడు హైదరాబాదు ఆర్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న హై ఎండ్ ముప్పై రెండు రీజనల్ ఛానల్స్ ఉన్నటువంటి మన ప్లాట్ఫామ్ గురించి ఓన్లీ మాట్లాడుకుంటే jio వాడు ఇంకా తెలుగు ఛానల్స్ తోటి ఇంకా కంప్లీట్ లింకప్ అవ్వలేదు. వీళ్ళ దగ్గర నుంచి డైరెక్టర్ jio తీసేసుకున్నా కానీ వీడు తీసుకున్నటువంటి ప్లాట్ఫాము, వీడు తీసుకున్నటువంటి రైట్స్ అనేవి ఏమైనా internet rights, not a satellite rights. కానీ మన వాళ్ళు శాటిలైట్స్ రైట్స్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు సెటప్ బాక్స్ ఉన్న సన్ టీవీ కానీ లేకపోతే ఎయిర్టెల్ కానీ లేకపోతే వీడియోకాన్ కానీ చూస్తే maa tv వాడు అగ్రిమెంట్ చేసి పే చేసినట్టు డబ్బులు చాలా మొత్తంలో ఉంది. ఎప్పుడైతే jio వాడు ఎంటర్ అవడో దాంట్లో థర్టీ పర్సెంట్ ఫర్ ఎగ్జాంపుల్ నెలకి లక్ష రూపాయలు maa tv ఎయిర్టెల్ dth కడుతుందని అనుకుంటే jio tv వాడు ముప్పై వేల రూపాయలే అని చెప్తాడు, లేదా ఇరవై వేల రూపాయలే అని చెప్తాడు. ఆల్రెడీ వీడు టీవీ ఫ్రీగా ఇవ్వటానా అండ్ ఇంటర్నెట్ హండ్రెడ్ జీబీ ఫ్రీగా ఇవ్వటానా సబ్స్క్రిప్షన్స్ వీడు పెరుగుతారు. ప్లస్ maa tv వస్తుంది అంటే maa tv చూడాలనుకున్న ప్రతి వాళ్ళు కూడా జియోకే వెళ్తారు. సో దానివల్ల ఒక రకంగా డిటిహెచ్ మార్కెట్ని కూడా వీడు క్యాప్చర్ చేసిన వాడు అవుతాడు. ఏదేమైనా ఇంకొక రెండు నెలల వరకు కన్జ్యూమర్ ఇబ్బంది పడక తప్పదు. ఒకవేళ మీరు కేబుల్ ఆపరేటర్ని కనుక నమ్ముకున్నట్టయితే వాడిచ్చినటువంటి ప్యాకేజీలోనే వెళ్ళాలి. ఆ ప్యాకేజీలు ఏవి కూడా ప్రాపర్గా అగ్రిమెంట్ అయినటువంటివి కావు. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ హ్యాత్వేతో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరూ హైదరాబాద్లో నెల రోజుల నుంచి ఏ టీవీ చూసేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఎన్నికల హడావిడిలో అందరూ టీవీ చూడాలనుకుంటున్నారు. ఫ్రీగా వచ్చే న్యూస్ ఛానల్స్ కూడా ఇప్పుడు రాలేని పరిస్థితిలో ఉన్నారు. jio tv వచ్చేదాకా వేచి ఉండడం వాళ్ళకి ఆలోచన, లేకపోతే స్మార్ట్ టీవీ ఉంటే యూట్యూబ్ ఓపెన్ చేసుకొని న్యూస్ ఛానల్స్ చూడటమే తప్పనిసరి పరిస్థితి అయిపోయింది. సో దీనివల్ల సీరియల్ మార్కెట్ పడిపోయింది, ఎంటర్టైన్మెంట్ ఛానల్ పడిపోయింది. గత ఆరు వారాలుగా వచ్చేటటువంటి బార్క్ కోడ్ అంటే TRP Ratings ఏవైతే ఉన్నాయో వాటిని మేము కన్సిడర్ చేయము అని చెప్పటాన ఛానల్స్, ఎందుకంటే ఎవరెవరికి ఏ ఛానల్స్ ఎక్కడ వస్తున్నాయో ఇంకా ఒక క్లారిటీ లేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి ఇరు తెలుగు రాష్ట్రాల్లో వీళ్ళ వల్ల third party agencies marketing agency అవుతున్నాయని వాళ్ళకి మార్కెట్ కూడా నష్టం అవుతుంది. సో మరికొన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Keep watching.